అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ఖాఫ్ 8వ వివరణ 1వ రుకు. తాను మరణించిన తర్వాత ఆ దేవుడు మళ్ళీ పుట్టించలేడని నిర్ణయిస్తే అది అతని బుద్ధి సంకుచితత్వమే కానీ విశ్వకర్త శక్తి సామర్థ్యాలు దానివల్ల సంకుచితం ఎలా అయిపోతాయి? అంటే వింతైన ఈ విస్తృతి వైశాల్యమైనప్పటికీ, ఈ విస్తృతి వైశాల్యాలు ఉన్నప్పటికీ ఈ మహోన్నత జగత్తు నిరంతరాయంగా పటిష్టంగా ఉంది. దీని అంతర్బంధనం ఎంత పకడ్బందీగా ఉందంటే ఇందులో ఎక్కడా ఎటువంటి నెర్ర కానీ గండి కానీ లేదు. దీని నిరంతరత ఎక్కడా భంగమవదు. దీన్ని ఒక ఉదాహరణ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఆధునిక యుగపు రేడియో యాక్టివ్ ఫిజిక్స్ నిపుణులు ఒక పాలవెల్లి వ్యవస్థను పరిశీలించారు. దానికి వారు మూలం 3C295 3C295 అని నామకరణం చేశారు. దాన్ని గురించి వారి అంచనా ప్రకారం నేడు మన వరకు చేరుతున్న దాని కిరణాలు ఇప్పటికీ 400 కోట్ల సంవత్సరాలకు పూర్వం అక్కడి నుండి బయలుదేరి ఉంటాయి. అంత దూరాన్నుంచి దాని కిరణాలు భూమి వరకు చేరడం ఎలా సాధ్యమైంది? భూమికి ఆ పాలవెల్లికి మధ్య ఇస్పంలో ఉన్న నిరంతరాయత ఎక్కడన్నా విచ్ఛేదితమై ఉన్నట్లయితే, దాని బంధనాల్లో ఎక్కడైనా బీటలు వారి ఉంటే ఈ కిరణాలు చేరడం ఎలా సాధ్యమయ్యేది? పరమప్రభు అల్లాహ్ ఈ వాస్తవం పట్ల సూచించి మనిషి ముందు వాస్తవంగా ఈ ప్రశ్న పెడుతున్నాడు. నా ఈ ఇస్ప వ్యవస్థలో నీవు ఒకంత నెర్రబారడం కూడా సూచించలేకపోతున్నావే. నా శక్తి సామర్థ్యాలలో బలహీనత భావన నీ మస్తిష్కంలో ఎక్కడ నుండి చొరబడింది? నీ పరీక్షా వ్యవధి ముగిసిన తర్వాత నీ నుండి నీ ఆచరణల లెక్క చూడటానికి నిన్ను తిరిగి బ్రతికించి నా సమక్షంలో హాజరు పరుచుకోదలిస్తే నేను అలా చేయలేనని ఎలా అనుకున్నావు? ఇది కేవలం పరలోకం సాధ్యమనడానికి మాత్రమే నిరూపణ కాదు. ఇది దేవుని ఏకత్వం తౌహీద్కు కూడా ప్రబల నిదర్శనమే. 400 కోట్ల కాంతి సంవత్సరాల దూరాన్నుంచి కిరణాలు పయనించి భూమి వరకు చేరడం, ఇక్కడ మానవుడు నిర్మించిన పనిముట్లకు అవి పట్టుబడటం అతి స్పష్టంగా సాధారణంగా చెబుతున్న విషయం. ఆ పాలవెల్లి మొదలుకొని భూమి వరకు విశ్వమంతా నిరంతరాయంగా ఒకే పదార్థంతో నిర్మించబడింది.
ఒకే విధమైన శక్తులు అందులో పనిచేస్తున్నాయి. ఎటువంటి వ్యత్యాసం, తారతమ్యం లేకుండా అవి అన్నీ ఒకే విధమైన శాసనాలకు లోబడి పనిచేస్తున్నాయి. అలా కాకపోతే ఆ కిరణాలు ఇక్కడి వరకు చేరగలిగేవి కావు. మనిషి తయారు చేసిన పనిముట్లకు పట్టుబడేవి కావు. ఈ పనిముట్లను మానవుడు భూమి, దాని వాతావరణంలో పనిచేస్తున్న నియమాల అవగాహన పొంది మరీ రూపొందించాడు. దీన్ని బట్టి ఒకే దైవం ఈ ఇస్పాన్ అంతటికీ సృష్టికర్త, స్వామి, పాలకుడు, నిర్వాహకుడు కూడా అని నిరూపితమవుతుంది. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 4:16, అన్నంలె పాదసూచికలు 12, 13, 14, సంపుటి 5:25, 27, అన్నంలె పాదసూచికలు 73, 74, సంపుటి 7:43, 43, అజ్జుహ్రఫ్ పాదసూచి 7. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 5:27, అన్నంలె పాదసూచికలు 73, 74, 81, సంపుటి 6:30 అర్రుం పాదసూచికలు 25, 33, 35, సంపుటి 7:36 యాసిన్ పాదసూచి 30, 29. వాదన ఏమిటంటే దేవుడు ఈ భూగోళాన్ని సజీవ సృష్టికి నివాసయోగ్యమైన స్థలంగా సృజించాడు. ఆయన నేల మీద జీవం లేని మట్టిని ఆకాశంలోని నిర్జీవమైన నీటితో కలిపి ఎంతో ఉత్తమమైన వృక్షరాశి జీవితాన్ని సృష్టించాడు. దాన్ని మీరు మీ తోటల్లోనూ పొలాల్లోనూ సస్యశ్యామలంగా ఊయలలూగుతూ ఉండగా చూస్తూ ఉంటారు. ఆయన ఈ వృక్షరాశిని మానవరాశి, జంతురాశి అన్నింటికీ ఆహార సాధనంగా చేశాడు. అటువంటి ప్రభువును గురించి మీరు అనుమానపడుతున్నారు. ఆయన మిమ్మల్ని మరణానంతరం మళ్లీ పుట్టించడానికి అశక్తుడని భావిస్తున్నారు. ఇది అశాంతం తెలివిలేని అనుమానం. మీరు స్వయంగా మీ కళ్ళతోనే అనుదినం చూస్తూ ఉంటారు. ఒక ప్రాంతం పూర్తిగా ఎండిపోయి జీవహీనంగా పడి ఉంటుంది. వర్షపు ఒక్క బొట్టు రాలగానే అందులో నుంచి అకస్మాత్తుగా జీవితం ఊటలై పెల్లుబుక్కుతుంది. ఎంతో కాలంగా చచ్చిపడిపోయిన రేళ్లు ఒక్కసారిగా బ్రతికిలేస్తాయి. రకరకాల కీటకాలు భూమి పొరల్లో నుంచి బయటికి వచ్చి గెంతులు వేయనారంభిస్తాయి. మరణానంతరం తిరిగి జీవితం అసాధ్యం కాదని అనడానికి ఇది ప్రబల నిదర్శనం. నిత్యం చూసే ఈ స్పష్టమైన ప్రదర్శనలు మీరు తిరస్కరించలేనప్పుడు, వృక్షరాశి మొలకలు తొడిగినట్లు దైవం కోరినప్పుడు మీరు స్వయంగానూ భూమిలో నుండి లేచి బయటికి వస్తారన్న విషయాన్ని ఎలా కాదనగలరు?
ఈ సందర్భంలో ఒక విషయం ప్రస్తావించడం అవసరం. అరేబియాలో అనేక ప్రాంతాలున్నాయి. అక్కడ అనేక పర్యాయాలు 5 ఏళ్ల వరకు కూడా వర్షం కురియదు. ఒక్కోసారి అంతకన్నా అధిక కాలం కూడా దాటిపోతుంది. ఆకాశం నుండి ఒక్క చుక్క కూడా రాలదు. ఇంత సుదీర్ఘ కాలం వరకు మాడిపోయే ఎడారుల్లో గడ్డి మొక్కల రేళ్లు, పురుగులు, పుట్రలు బ్రతికి ఉండటం ఊహాతీతమైన విషయం. అయినప్పటికీ అక్కడ ఎప్పుడైనా ఏ కాస్త వాన కురిసినా గడ్డి మొలుస్తుంది, పురుగులు ప్రాణం పోసుకుని బయటికి వస్తాయి. అందువల్ల అరేబియా వాసులు ఈ వాదనను ఇంత దీర్ఘకాలికమైన వర్షభావపు అనుభవం లేనివారి కన్నా త్వరగా అతి సునాయాసంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇంతకు ముందు ఫుర్ఖాన్ సూరా ఆయత్ 38లో అసహబుర్రస్ ప్రస్తావన వచ్చింది. ఇప్పుడు రెండవసారి ఇక్కడ వారి ప్రస్తావన జరుగుతుంది. కానీ ఉభయ సందర్భాలలోనూ ప్రవక్తల్ని తిరస్కరించే జాతుల క్రమంలో కేవలం వీరిని పేర్కొనడం మట్టుకే జరిగింది. ఎటువంటి వివరాలు వారి గాథకు సంబంధించినవి తెలుపబడలేదు. అరేబియా ఉల్లేఖనాలలో ఆర్ఆర్ఎస్ పేరుతో 2 స్థానాలు ప్రసిద్ధి చెందాయి. ఒకటి నజ్దలో, రెండవది ఉత్తర హిజాజ్లో. వీటిలో నజ్దలోని అర్రస్ బాగా ప్రతీతి చెందింది. అజ్ఞానకాలపు కవితల్లో ఇతోధికంగా దాని ప్రస్తావనే వస్తుంది. అసహబుర్రస్ ఈ రెంటిలో ఏ బస్తీకి చెందినవారో నిర్ధారించడం కష్టం. వీరి గాథను గురించిన విశ్వసనీయమైన వివరాలు ఈ ఉల్లేఖనంలోనూ దొరకవు. మరీ నమ్మకంగా చెప్పగలిగేది ఏమిటంటే, ఈ జాతి తన ప్రవక్తను బావిలో పడవేసినది. కానీ దివ్య ఖురాన్లో వారిని గురించి కేవలం ఒక సంకేతం చేసి వదిలివేసిన దాన్ని బట్టి ఖురాన్ అవతరణ కాలంలో అరేబియా వాసులకు సర్వసాధారణంగా ఆ జాతిని గురించి, వారి గాథను గురించి బాగా తెలిసే ఉండేది. కానీ ఆ తరువాత వారికి సంబంధించిన ఉల్లేఖనాలు చరిత్రలో నమోదు కాలేకపోయాయి. ఫిరౌన్ జాతికి బదులు కేవలం ఫిరౌన్ పేరును ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే అతను తన జాతిపైన బలవంతాన అధికారం చెలాయించేవాడు. అతనికి ఎదురుగా జాతికి అభిప్రాయం, ఆచరణ, సంకల్పాల స్వేచ్ఛ అంటూ ఏదీ మిగులలేదు. అతడు ఎటువంటి మార్గ విహీనతకు లోనైతే జాతి కూడా అతని వెంట అటే ఈడ్చుకుంటూ పోయేది. ఈ కారణంగా జాతి అంతటి మార్గ విహీనతకు బాధ్యుడు అతడు ఒక్కడే అని నిర్ణయించడం జరిగింది. ఆలోచన ఆచరణల స్వేచ్ఛ ఉన్నచోట జాతి తన ఆచరణల భారం తానే వహిస్తుంది. మరి ఎక్కడైతే ఒకే వ్యక్తి నియంతృత్వం జాతిని వివశం చేసి వేస్తుందో అక్కడ ఆ ఒక్క మనిషే జాతి మొత్తం పాపాల భారం తన నెత్తిన వేసుకుంటాడు.
ఆ ఒక్క వ్యక్తిపైన ఈ భారం మోపిన తరువాత ఆ జాతి భుజస్కంధాలు పూర్తిగా భారరహితమైపోతాయని అర్థం కాదు. అటువంటి పరిస్థితుల్లో జాతిపైన నైతిక బలహీనతా బాధ్యత మోపబడుతుంది. అది ఒక వ్యక్తిని తమ పైన అధికారం చెలాయించేందుకు ఎందుకు అనుమతించింది అన్న ప్రశ్న బాధ్యత మిగిలిపోతుంది. ఇదే విషయాన్ని అజ్జుఖ్రఫ్ సూరా ఆయత్ 54లో సూచనప్రాయంగా పేర్కొనడం జరిగింది. అతను తన జాతిని తేలికైనదిగా భావించాడు.